ఆచ్ ఆచ్ బాబు, నాకు నాలుగు తిరగకుంటుంది కానీ నాకు ఈ ఊర్లో ఏరబోస్తారు.
అయ్యా
ఇంత సొమ్మెట్టుకు అంతాను కదా, నువ్వు నా దాసుడు కాబట్టి
అయ్యా అయ్యా
ఏడు దాసులు పిలుస్తారు పలుకుతావా?
పలుకుతానయ్యా.
దాసు,
అయ్యా
నేనే పని చెప్తా చెయ్యాలా?
అయ్యా
రాత్రంతా వాళ్ళకారులు కాపలా కాయాలా? పొద్దున్న వచ్చినప్పుడు ఈ కొండ నిండా కొత్త కళ్ళు తేవాలా? చెప్పులు కొట్టాలా? కాలు వత్తాలా? ఇదిగో ఈ ఊర్లో ఎవరు తప్పు చేయనారు అనుకో, అది నీ ఓలవని నా ఓలవని ఆ తల తీసి తీసేయాలంతే.
అయ్యా అలాగేనయ్యా.
దాసు, నేనే పని చెప్తే చేస్తా కదా.
అయ్యా చేస్తానయ్యా.
ఏది కాలు పట్టు. దాసు, నీకు పెళ్ళాం పిల్లలు ఉన్నారయ్యా?
అయ్యా ఉన్నారు కానీ ప్రస్తుతానికి చెటలేరు మహాత్మా.
లేదా?
లేరయ్యా.
దాసు, నీ పెళ్ళాం పిల్ల అతకొచ్చి నువ్వు రాత్రికి రాత్రి నువ్వు వెళ్ళిపోతా నా సొంపరిస్తే ఎటు కావాలయ్యా? దాసు లేవయ్యా, నీకు లేవయ్యా. దాసు,
అయ్యా
ఇదిగో ఆ కనబడుతుంది వాళ్ళకాడు
అయ్యా
శవాలు తెస్తుంటారు, ఆ దగ్గర నుంచి సొంకం తీసుకోవాలయ్యా. మాడ పాత పిండలమ్ము దండులమ్ములు తీసుకోవాల. ఇదిగో ఆ మాడ పాత మన ఇంటి దగ్గర ఇచ్చావయ్యా,
అటువలేనయ్యా. అయ్యా అలాగేనయ్యా.
మన ఇంటి దగ్గర ఇచ్చా మాడపాత. నువ్వు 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 ఆ పిండాకు నువ్వు తినేవయ్యా.
మహాప్రసాదమయ్యా, మహాప్రసాదము, మహాప్రసాదం
చీచీ కఠినాత్మ విశ్వామిత్ర, నీ మూలమున ధర్మానికి ప్రతిరూపమైన యమధర్మరాజునైన నేను ఎంతటి కపట కృత్యములు అనునయించవలసి వచ్చినది. దాసు, ఇదిగో ఆ ససన్యలు దెయ్యాలు వస్తాయి, భూతాలు వస్తాయి.
అయ్యా.
ఈ దండం నీ వద్ద సేపు ఏది నీ దర్శనాలయ్యా? దాసు సలేత్తదయ్యా.
అయ్యా
ఇదిగో ఈ కంబలుంచు. దాసు,
అయ్యా
నాకు కళ్ళంత జమ్మని చెప్పినాను కదా,
అయ్యా
రాత్రి అంతా వల్లకాట్లు కాపలా కాసి ఇదిగో ఈ కుండ నిండా కొత్త కళ్ళు తేవాలయ్యా.
ఓయి గాతినతన, నిత్య సత్యవ్రతుండగు ఈ హరిశ్చంద్ర చక్రవర్తి చే అబద్ధమాడించుట నా తరము కాదు, నీ తరము కాదు, ఎవ్వరి తరము కాదు. దీనికొక్కటే తార్కాణము. ప్రళయ నిర్ఘాతమల చేత పట్టవచ్చు, హేమశైలంబు కృణమేల నెత్తవచ్చు, దివిని భూమిని రెంటి సంధింపవచ్చు, ధర హరిశ్చంద్ర బొంకింప నీ తరము కాదు, నా తరము కాదు, ఏనికి తరము కాదు. సత్యమేవ జైతే, సత్యమేవ జైతే, సత్యమేవ జైతే.